కొడాలని భాషలో చెప్పకపోని మాట్లాడుతున్నా నీ అమ్మ మొగుడు అని చెప్పేసి అంటా ఉంటాడు కదా మేము అనవా ఆ మూడు నెలలు ముఖ్యమంత్రిగా ఉంది నీ అమ్మ మొగుడు అని చెప్పి అడిగామనుకో చాలా సండాలంగా ఉంటది నువ్వు ఉత్తుత్తు బట్టను నొక్కేసి ఎన్నికలు ఇంకా మూడు నెలలు ఉందా అనగా ముందే నొక్కేసి బట్టను విద్యా దీవెన వసతునని చెప్పేసి నువ్వు బట్టను ఎప్పుడు నొక్కు ఎన్నికలు మూడు నెలలు ముందు నొక్కు నువ్వు డబ్బులు డబ్బు లేని మానేసి ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఉత్తుత్తుగా లేఖలు రాసి మమ్మల్ని డబ్బులు ఏమని ఇవ్వట్లేదు ఎన్నికల సంఘం అడ్డం పడుతుంది తెలుగుదేశం పార్టీ నాయకులు అడ్డం పడతారని చెప్పేసి మొండే పేర్సాం మన సాక్షిలో ఇవాళొచ్చి ఆ మూడు నెలలో కూడా చంద్రబాబు నాయుడు గారి ఖాతాలో తోసేస్తున్నాడు మరి నువ్వు బటన్ దేనికి నొక్కేవో ఉండవు అంటే దానికి సమాధానం చెప్పడం నువ్వు బటన్ దేనికి అని అడుగుతున్నావు మేము డబ్బులు వేయ నువ్వు బటన్ దేనికి నొక్కావు పెద్ద పెద్ద సభలు పెట్టేసుకున్నావు కదా పెద్ద పెద్ద సభలు పెట్టుకుని చుట్టుపక్కల జనాలు అందరూ సేకరించేసి వాళ్ళ ముందు పెళ్లిళ్ళ గురించి పిల్లల గురించి మాట్లాడేసాం కదా మనం మరి డబ్బులు లేదా ఏం పీకత అనుకున్న సభ పెట్టుకున్నది అక్కడ ప్రభుత్వం తరఫున భారీ పెద్ద పెద్ద సభలు ఏం పీకతానికి పెట్టుకున్నావు నీ డబ్బు కొట్టుకోవడానికి పెట్టుకున్నావా ఇవాళ జనవరి ఫిబ్రవరి మార్చి వస్తుంది ఏమన్నా విద్యార్థి డబ్బులు ఎక్కడికి వెళ్ళిపోయిందంటే నువ్వేం పీకవు అప్పుడు అంటున్నావు డబ్బులు వేయాల్సింది నువ్వు కదా మాట్లాడితే ఎన్నికల సంఘం ఎలక్షన్ కోడ్ వచ్చేసింది బటన్ నొక్కింది ఎప్పుడు అంటే మూడు నెలలు ముందు అంట డబ్బులు ఎత్తానకంటే ఎన్నికల అంట ఎలక్షన్ సంఘం అడ్డం పడిందంటే సిగ్గుపడవాయి సిగ్గుపడాల్ దేనికైనా కానీ బటన్ నొక్కడానికి లేని అభ్యంతరం డబ్బులు ఎత్తానికి ఎందుకు వచ్చింది అప్పటికి ఎన్నికల కోడ్ లేదు కదా ఎలక్షన్ కోడ్ ఉన్న అప్పటికి లేదు ఎలక్షన్ కోడ్ లేదు అప్పుడు నువ్వు బటన్ నొక్కే సమయానికి ఎలక్షన్ కోళ్ళ లేదు ఒకవేళ ఎలక్షన్ కోడ్ ఉండి ఉంటే కనుక నువ్వు ఆ బటన్ కూడా నొక్కలేవు కదా నువ్వు వాళ్ళ బటన్ నొక్కి రెండు మూడు రోజులు అంటే వాళ్ళ బటన్ నొక్కే కదా ఇవాళ రేపు ఎల్లుండో మూడు రోజులు టైం తీసుకొని నువ్వు నొక్కి నొక్కి బటన్ ఏదైతే ఉందో ఆ బటన్ డబ్బులు అనుకో ఈ సమస్య ఉండదు కదా దానికి మాత్రం ఏది అలాగా పేరుకి మాత్రం బటన్ నొక్కేసాడు నేను నేనే ఉండుంటే నేనే ఉండుంటే ఏందో నువ్వు పీకి పొడిచింది నువ్వు ఉండుంటే కనుక నువ్వు చేసిన పరిపాలన నచ్చకే కదా జనం నీకు పదకొండు నుంచి మూల కూర్చోబెట్టింది ఇంకా నేనే ఉండుంటే నేను ఉండేది పీకి పొడిచేది నువ్వు ఐదేళ్ళు పీకింది చాలు పీకింది ఏమీ లేదు మన ఐదేళ్ల పాటు ఐదు సంవత్సరాలు నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి నువ్వేం చేసావరా అంటే ఏమీ చేయలే ఏమీ చేయలే అప్పులు చేయడం బటన్ నొక్కడం అప్పులు చేయడం బటన్ నొక్కడం లాస్ట్ లో ఆ బటన్ కూడా పీక్ అంటే వెళ్ళిపోయింది మూడు నెలల ముందు నొక్కిన బటను దానికి కూడా కారణం చంద్రబాబు నాయుడు గారు ఇంకా డబ్బులు వెళ్ళాలని చెప్పి ఎడుతున్నది ఇవాళ ఇక్కడికి వచ్చి ఆ మూడు నెలలు నువ్వు ఎందుకోవాలో చెప్పు ఇప్పుడు నువ్వు చెప్పుకోతున్నావు కదా జనవరి ఫిబ్రవరి మార్చు వసదీవన్ ఇవ్వలేదు విద్యా దీవెన్ ఇవ్వలేదు అని చెప్పుకోతున్నావు కదా ఆ మూడు నెలలు ముఖ్యమంత్రిగా నువ్వే ఉన్నావు కదా ఎన్నికలు కూడా వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అనుకో సరే అలాగే ప్రభుత్వ పథకాలు ఎవరో ఇవ్వలేరు కూడా పక్కన పెట్టేయాలి దానికి చంద్రబాబు నాయుడు గారికి ఏం సంబంధం అంటే జనాలకు పిచ్చుందానా నీకి పిచ్చుందానా గోర్రే కొండగోరు కన్నా మాట్లాడుతున్నావు నువ్వు పెంచోడికన్నా ఘోరంగా మాట్లాడుతున్నావు ఇలాంటి మాటలు మాట్లాడితే నేను బుర్తు పెట్టాలనిపిస్తుంది వాస్తవం చెప్పలేమన్నా నీ బతుకు షడా అదేం బతుకో కానీ మాకు అర్థం కాదు కానీ నీ అంత నికృష్టపు బతుకు ఇంకెవరిదో ఉండదేమో నీ అంత దిక్కుమాల లోఫర్ బతుకు ఎవరిదో ఉండదు నేను ఎందుకంటున్నానంటే మాట నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి విద్యా దీవెన వసతి దీవెన అని చెప్పేసి అని బటన్ నొక్కి డబ్బులు వేయకుంటా ఇవాళ పరా ఇవాళ పరామర్శక అని చెప్పేసి నెల్లి అక్కడ రాజకీయాల గురించి మాట్లాడుతూ అక్కడ పథకాల గురించి మాట్లాడుతూ నేనేదో పొడి చేతని చెప్పి మాట్లాడుతూ అక్కడికి నీకు నీ దగ్గర అక్కడ నీ కార్యకర్తల చేత నీకు జేజలు కొట్టించుకుంటూ నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్న మూడు నెలలు కూడా చంద్రబాబు నాయుడు గారి ఖాతాలో వేసేసి మాట్లాడుతున్నావు చూడు సిగ్గులేని బతుకునేది అసల కడేపుకి అన్నం కాదు అశుద్ధం తింటున్నావు నువ్వు అసలా అన్నమా తినేది అశుద్ధమా నువ్వు ఎందుకు వెయ్యలేదాయా అంటే దానికి సమాధానం వెళ్ళలేదు దానికి సమాధానం చెప్పడు స్క్రిప్ట్ మాట ఎవడో స్క్రిప్ట్ రాసి రాసిచ్చేస్తే చదివిస్త దిక్కుమాలి సన్నాసి ఆ సన్నాసి మాటలు మానే ఆ సన్నాసి మాటలు మాట్లాడు మాకు గా నాలుగు మొక్కలు మాట్లాడలేవు నువ్వు కూడా మాట్లాడి మాట్లాడలేవుడివే నాకు ఒక్కసారి తెచ్చకపోయింది నాకు తెచ్చకపోయింది బాబు జనవరి ఫిబ్రవరి మార్చి అన్నాడు ఆ మూడు నెలలు ఆడేసి వచ్చాడు కదా గాను ఆ మూడు నెలలు ముఖ్యమంత్రిగా సచ్చింది నువ్వే పెద్ద పెద్ద సభలు పెట్టుకున్నావు నా ఇంటికి పేకలేరు అన్నావు నా ఏక పేకలేరు మళ్ళీ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై నేనే వచ్చేస్తానని చెప్పేసాను అన్నావు నేనుంటే బటన్ నొక్కేస్తానన్నావు బటన్ నొక్కేసాడు బటన్ నొక్కిన తర్వాత డబ్బులు ఎందుకు చెప్పు ముందు నువ్వు జనవరిలో ఒక బటన్ నొక్కేవు జనవరి ఇరవై ఒకటి బటన్ నొక్కేవు ఫిబ్రవరిలో బటన్ నొక్కేవు మార్చిలో నాలుగు బటన్లు నొక్కేవు నొక్కేవే లేదా అప్పుడు ఎలాంటి ఆంక్షలు లేవు ఎన్నికలు కూడా అమల్లో లేదు మరి డబ్బులే తనకి ఏం పోయా ఒకవేళ ఎన్నికల కూడా అమల్లో ఉండి ఉంటే కనుక నీకు ఆ బటన్ నొక్కే అవకాశం కూడా వచ్చి ఉండేది కాదు అవునా కాదా ఇది చిన్న లాజిక్ ఇది బుర్ర ఉన్నవాడికి ప్రతి ఒక్కరికి అర్థం అవుద్ది అయినా సరే అబద్ధాలు చెప్పేవాళ్ళు అంటే వీడు ఏమనుకుంటున్నాడు అంటే వీడికి పిచ్చుందని చెప్పి అందరికీ పిచ్చు ఉంది అనుకుంటున్నారు సారీ ఆడు వీడు అని చెప్పేసి అని వస్తుందని చెప్పేసి అని వచ్చి అబద్ధాలు మాట్లాడు వాడికి కనీసం ఇవ్వాలని కూడా అనిపిస్తుంది ఒక్కొక్కసారి నువ్వు రాజకీయం చేయి రాజకీయ విమర్శమే కాదనట్లా నువ్వు దిగజారిపోయి అబద్దాలు మాట్లాడితే ఇలాగే విమర్శలు జరుగుతుంది సిగ్గులేని జన్మ సిగ్గే పాడు నీ బతిక అసలా అనవా గడ్డ నువ్వు తినేది అసలు అంటే మా బోధోళ్ళతో నువ్వు చెప్పించుకోవాలా నీకు తెలియదా ఆడెవడో బోకేదో అని ఉదాహరణ కనుకున్నావు ఆడెవడో పనికి మాలేదో రాసి ఇచ్చేసాడు ఈ చదివే అని చెప్పేసాను కనీసం ఈకైనా బుర్ర ఉండాలి కదా ఒరే జనవరి ఫిబ్రవరి మాసే రాసేటక్కడ ఎదవల్లారా ఆ మూడు నెలలు ముఖ్యమంత్రిగా ఉన్నది నేనే దాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు అకౌంట్లో ఎలా వేయమంటారో చంద్రబాబు నాయుడు గారు వచ్చి ముఖ్యమంత్రిగా ఉంది ఇంకా నెల రోజులుగా అయ్యింది నెల రోజుల్లో నీకు అద్భుతాలు జరిగిపోవాలా నువ్వు అమౌంట్ ఎప్పుడు ప్రారంభించావాయా వసతి దీవెని ఎప్పుడు ప్రారంభించావాయా విద్యా దీవెని ఎప్పుడు ప్రారంభించావాయా ఆసరా ఎప్పుడు ప్రారంభించేవాయా నువ్వు ముఖ్యమంత్రి అయిన ఆరు నెలలకి ఎప్పుడు ఆరు నెలలకి అంటే రెండు వేల పంతొమ్మిది మే నెలలో నువ్వు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తే రెండు వేల ఇరవై జనవరి కాలేజీ స్టార్ట్ చేసావు అవునా నువ్వు ఎన్నిసార్లు బట్టలు నొక్కు ఏ పథకానికైనా సరే ఆ మూడు ఎన్నిసార్లు నాలుగు సార్లు నొక్కవు ఐదు సార్లు నాలుగు సార్లు ఎక్కువ నాలుగు సార్లు నొక్కు రెండు వేల ఇరవై కాని స్టార్ట్ చేసి అందులో నువ్వు వేసిన మూడే మూడు సార్లు జనవరి ఫిబ్రవరి మార్చి ఈ డబ్బులు అవునా నువ్వు ఐదేళ్ళు ఎంత ఎత్తానన్నో డెబ్బై ఐదు వేలు వేసింది ఎంత దానికి సమాధానాలు కేప్రెల్లో ఎక్కడికి వచ్చి ఉడేళ్ల మాటలు మాట్లాడాలి పనికిమాల మాటలు మాట్లాడాలా అంటే నువ్వు ఉన్నప్పుడు మాత్రం నీకు ఒక ఆరు నెలలు టైం కావాలి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే రాత్రి రాత్రి అద్భుతాలు జరుగుకోవాలి అలా వద్దని అద్భుత దీపోలో దీపాల నుంచి బొడ్డొస్తారు కదా వచ్చి పెన్సిల్ మీద గీసి చలిపోతారు కదా అద్భుతాలు జరిగిపోతారు అలా జరిగిపోవన్నమాట అది బొర్రా భూత మంచివా పశువు అసలు అసలు రాజకీయాలు చేయి మరీ దిగజారిపోయి రాజకీయాలు చేయమాక